Shri మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం శ్రీ క్రోధినామ సంవత్సర సంవత్సర ఫలాలను తెలుసుకోవడంలో భాగంగా మేషాది ద్వాదశ రాశుల్లో ఇప్పుడు karkataka rasi వారికి ఈ సంవత్సరం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. ఈ క్రోధినామ సంవత్సరం 9 ఏప్రిల్ 2024 నుండి 29 మార్చి 2025 వరకు ఉన్నటువంటి ఈ సంవత్సర కాలంలో karkataka rasi వారికి ఈ సంవత్సరం ఎలా ఉంటుంది, ఏ రంగాల వాళ్ళకి మంచి ఫలితాలుంటాయి, ఏ రంగంలో కొంత ఇబ్బందికరమైన ఫలితాలు ఏర్పడబోతున్నాయి, ఏ విషయాల్లో ఇబ్బంది కలుగుతుంది, ఏ రకమైన పరిహారాలు చేసుకుంటే ఆ ఇబ్బందుల్ని అధిగమించవచ్చు, ఇటువంటి అనేక అనేక అంశాల గురించి తెలుసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. ఇది తెలుసుకోబోయే ముందు ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరం, ఈ సంవత్సర ఆదాయ వ్యయాలను గనక పరిశీలించినట్లయితే karkataka rasi వారికి ఆదాయం 14, వ్యయం 2, రాజపూజ్యం 6, అవమానం 6. ఇక్కడ ఆదాయ వ్యయాలను చూసినప్పుడే అర్థమవుతుంది karkataka rasi వాళ్ళకి చక్కటి ధనాదాయ మార్గాలు పుష్కలంగా ఈ సంవత్సరం గోచరించబోతున్నాయి. వచ్చినటువంటి డబ్బు కూడా నిలబడుతుంది. ఎంతో కాలంగా ఎంత సంపాదించినా నిలబట్టలేదు అనేటువంటి బాధపడేటువంటి వారు karkataka rasi వారు ఎవరైతే ఉంటారో వారికి ఈ సంవత్సరం అద్భుతమైనటువంటి అవకాశం. మరింతగా కృషి చేయండి, అద్భుతమైన ఫలితాలుంటాయి. ఆర్థికంగా కూడా పరిపూర్తిగా ముందంజ వేయగలిగేటువంటి పరిస్థితి సుస్పష్టంగా గోచరిస్తోంది. రాజపూజ్య అవమానాల విషయంలో ఇక్కడ గెలుపు ఓటములు, మానావమానాలు ఇవన్నీ సమానంగా గోచరిస్తున్నాయి. కనుక వీటి విషయంలో కాస్త స్థితప్రజ్ఞత అలవాటు చేసుకోవడం అనేటువంటిది ముఖ్యంగా karkataka rasi వాళ్ళకి చెప్పదగినటువంటి సూచన. ఇక గ్రహ గతుల్ని కనుక పరిశీలించినట్లయితే లాభస్థానంలో గురుడు ప్రవేశించి సంచరిస్తున్నాడు. ఈ వృషభ రాశిలో ఉన్నటువంటి లాభ గురు సంచార రీత్యా karkataka rasi వారికి చక్కటి శుభ ఫలితాలుంటాయి. ఏ పని చేపట్టినా కూడా చక్కగా మంచి లాభాలతోనే ముగిస్తుంది. క్షేమంగా వెళ్ళి లాభంగా రండి అన్నట్లుగా ఏ పని మీద బయలుదేరినా కూడా చక్కటి విజయం అనేటువంటిది లభిస్తుంది. మీరు పేరు ప్రతిష్టల సమాజంలో పెరుగుతాయి, ఆర్థిక అభివృద్ధిని సాధించగలుగుతారు. అలాగే సోదర వర్గంలో కానీ, స్నేహితుల రీత్యా కానీ, దూరంగా ఉన్నటువంటి బంధుమిత్రుల రీత్యా కానీ సంపూర్ణ సహాయ సహకారాలని పొందడం అనేటువంటిది జరిగి తీరుతుంది. ఈ విషయంలో karkataka rasi వాళ్ళు చక్కటి అదృష్టవంతులని చెప్పవచ్చు. వివాహ ప్రయత్నాలు చేసేటువంటి karkataka rasi వాళ్ళకి ఈ సంవత్సరం మంచి సంబంధాలు కుదిరే అవకాశాలు గోచరిస్తున్నాయి. అలాగే సంతానపరమైనటువంటి అంశాలను గనక కాస్త పరిశీలించినట్లయితే సంతాన పురోభివృద్ధి చాలా బాగుంది. ఎవరైతే సంతానం కోసం ప్రయత్నం చేస్తుంటారో ఈ సంవత్సరం ఖచ్చితంగా వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది. అందున ఎక్కువ మందికి పుత్ర సంతాన ప్రాప్తి కలిగే అవకాశం కూడా గోచరిస్తోంది. ఇకపోతే karkataka rasi వారి విషయానికి వచ్చేటట్లయితే తృతీయ స్థానంలో కేతుగ్రహ సంచారం అనేటువంటిది జరుగుతోంది. ఈ మూడవ ఇంట కన్యలో ఉన్నటువంటి కేతుగ్రహ సంచార రీత్యా karkataka rasi వాళ్ళకి చక్కగా ఏ పనిలో అయినా సరే ధైర్యంగా ముందంజ వేయటం, చక్కగా ప్రతి పనిలోనూ దూసుకు వెళ్ళడం, ఇటువంటి శుభ ఫలితాలుంటాయి. ఇక్కడ పాపక్షేత్రాల్లో పాపగ్రహాలు ఉండడం వల్ల, కేతువు మూడింట ఉండడం వల్ల మీకు ఏ పని చేపట్టినా కూడా అనూహ్యంగా మీరు ఊహించిన దానికంటే ఎక్కువ శుభ ఫలితాలు రావటం అనేటువంటిది సంతోషాన్ని ఇస్తుంది. ఇటువంటి శుభ ఫలితాలు కేతువిస్తాడు. ఇక భాగ్యస్థానంలో ఇక్కడ తొమ్మిదవ ఇంట మీనంలో రాహుగ్రహ సంచారం జరుగుతోంది. కనుక మీకు ఈ సంవత్సరం తప్పనిసరిగా గంగా స్నాన ఫలితం ఉంటుంది. అలాగే పుణ్యక్షేత్రాలు, తీర్థయాత్రలు చూసి తీరుతారు. ద్వాదశ జ్యోతిర్లింగాలలో లేదా వైష్ణవ క్షేత్రాలలో ఇటువంటి వాటిల్లో మీకు దర్శనం అనేటువంటిది, దైవ దర్శనం అనేటువంటిది లభిస్తుంది. తద్వారా పుణ్యప్రాప్తి అంటే పుణ్యఫలం అనేటువంటిది సంప్రాప్తం అవుతుంది. తద్వారా గ్రహగతులకు మరింత చేయూత లభించినట్లవుతుంది. కనుక ఈ సంవత్సరం విందు వినోద కాలక్షేపాలతో పాటుగా, విహారయాత్రలతో పాటుగా తీర్థయాత్రలు, అలాగే పుణ్యనది స్నానాలు చేయటం కూడా జరిగి తీరుతుందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఇక కొంచెం ఇబ్బందికరమైన పరిణామం ఏమిటంటే karkataka rasi వారికి అష్టమ స్థానంలో శని సంచారం జరుగుతోంది. ఈ అష్టమ శని సంచారం వల్ల ఇక్కడ పెద్దవాళ్ళు చెప్పినట్లుగా అన్నీ ఉన్న అల్లుడి నోట్లో శని ఉంది అన్నట్లుగా అన్నీ సక్రమంగానే ఉన్నప్పటికీ కూడా, ప్రతి పనిలోనూ విజయం లభిస్తున్నప్పటికీ కూడా ప్రతి పనిలోనూ ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. ఏ పని ప్రారంభించినా కూడా అనుకోని ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. కొన్ని సందర్భాల్లో అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. మీకు కానీ మీ జీవిత భాగస్వామికి కానీ కొంత అనారోగ్యం ఇబ్బంది పెట్టడం అనేటువంటిది గోచరిస్తుంది. అటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు శనిగ్రహానికి సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియల్ని జరిపించుకోవాలి. దీనికోసం మీరు తిరునల్లారు కానీ, మందపల్లిలో కానీ, శనిసింగణాపూర్లో కానీ ఈ శనీశ్వరుడికి సంబంధించిన శాంతి పరిహార క్రియలను జరిపించుకోండి. మంగళవార నియమాలు, శనివార నియమాలు పాటించేటట్లయితే మరిన్ని శుభ ఫలితాలను పొందగలుగుతారు. ప్రతి శనివారం నాడు ఉదయం పూట ఆంజనేయ స్వామి వారికి తమలపాకులతో కానీ సింధూరంతో కానీ అర్చన జరిపించి సాయంత్రం పూట ఉపవాసం ఉండేటట్లయితే శనీశ్వరుడి యొక్క అనుగ్రహం లభిస్తుంది. అలాగే ఈ అష్టమ శని దోషం అనేటువంటిది తొలగిపోతుంది. మరిన్ని శుభ ఫలితాల కోసం కాలభైరవాష్టకాన్ని పఠించండి. అలాగే దశరథ కృత శని స్తోత్రాన్ని గనక చదివేటట్లయితే శని బాధలన్నీ కూడా తొలగిపోతాయి. అయితే దశరథ కృత శని స్తోత్రాన్ని గనక మీకు చదవటం నోటికి రాకపోతే ఫోన్లో పెట్టుకుని ఉదయం పూట స్నానం చేసైనా సరే కాస్త ప్రశాంత చిత్తంతో వినేటట్లయితే చక్కటి శుభ ఫలితాలు లభించి తీరతాయని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు. ఇక ఏ రంగం వాళ్ళకి ఎలా ఉంటుందనేటువంటి అంశాన్ని కాస్త పరిశీలించినట్లయితే రాజకీయ రంగంలో ఉండేటువంటి వాళ్ళకి గెలుపు తథ్యం. ఈ విషయాన్ని ఇప్పుడు ప్రత్యేకంగా ఎందుకు చెప్పడం జరుగుతుందంటే ఈ సంవత్సరం ఎలక్షన్స్ జరుగుతున్నాయి. ఈ గెలుపు ఓటములు ఏవైతే ఉంటాయో వారి వారి వ్యక్తిగత జన్మ జాతకరీత్యా నిర్దేశించవలసి ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ కంటెస్టెంట్స్ అంటే అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వారు karkataka rasi వాళ్ళు వాళ్ళలో ఉండేటట్లయితే వాళ్ళకి విజయ అవకాశాలు పుష్కలంగా ఉంటాయి. ఇక విద్యార్థుల విషయానికి వచ్చేటట్లయితే విద్యాయోగం చాలా బాగుంది. ఉత్తీర్ణతా శాతం అద్భుతంగా ఉంటుంది. చక్కటి శుభ ఫలితాలని పొందగలుగుతారు. మరింత శుభ ఫలితాలు పొందడం కోసం మేధో దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి లేదా ఉదయం పూట వినండి. ఇకపోతే ఈ నిరుద్యోగుల విషయానికి వచ్చేటట్లయితే ఉద్యోగ ప్రాప్తి కలిగి తీరుతుందని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు. ఇక ఈ karkataka rasi వారి విషయానికి వచ్చేటట్లయితే ఆక్వా రంగంలో ఉండేటువంటి వాళ్ళకు కూడా శుభ ఫలితాలు ఉంటాయి. రాబడి అధికంగా ఉంటుంది. ఎక్స్పోర్ట్స్ బాగుంటాయి. ఇంపోర్ట్స్ అండ్ ఎక్స్పోర్ట్స్ బిజినెస్ చేసేటువంటి వాళ్ళకి, అలాగే ఓడల మీద ప్రయాణం చేసేటువంటి వాళ్ళకి, నదీ ప్రయాణం చేసేటువంటి వాళ్ళకి, నీళ్లతో పాలతో వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకందరికీ కూడా ఈ సంవత్సరం అద్భుతమైన శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. వ్యాపార పరంగా మీరే ముందంజలో ఉండటం అనేటువంటిది జరుగుతుంది. karkataka rasi స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే పురుషుల కన్నా అత్యధిక శుభ ఫలితాలు గోచరిస్తాయని చెప్పటంలో అస్సలు సందేహపడాల్సినటువంటి అవసరం లేదు. karkataka rasi సాంకేతిక నిపుణులు, టీవీ రంగ కళాకారులు, అలాగే యాక్టర్స్ విషయానికి వచ్చేటట్లయితే మంచి అవకాశాలు వస్తాయి, మంచి అవార్డులు వస్తాయి, మంచి విజయాలు కూడా నమోదు చేసుకోవడం అనేటువంటిది క్రోధినామ సంవత్సరంలో జరిగి తీరుతుంది. ఇక సాఫ్ట్వేర్ రంగంలో ఉండేటువంటి వాళ్ళకి మాత్రం అంత అనుకూలంగా లేదు. అది కూడా విదేశాల్లో సాఫ్ట్వేర్ రంగంలో ఉండేటువంటి వాళ్ళకి కొంత గడ్డుకాలం అని చెప్పవచ్చు. ఉద్యోగరీత్యా కొన్ని ఇబ్బందులు కూడా కలిగే అవకాశాలు గోచరిస్తున్నాయి. విదేశీ ప్రయాణ ప్రయత్నాలు ద్వితీయ ప్రయత్నంలో సఫలీకృతం అవుతాయి. క్రీడాకారులకి అద్భుతంగా ఉంది. చక్కగా మీరు ఏ క్రీడలో పాల్గొన్నా మంచి విజయాన్ని నమోదు చేయగలుగుతారు. లాయర్లకి, పోలీసులకి, రక్షణ శాఖ అధికారులకి మాత్రం ఒక 50% శుభ ఫలితాలు, కొన్ని విషయాల్లో విపరీతమైన టెన్షన్లు ఏర్పడే పరిస్థితులు గోచరిస్తున్నాయి. మీరు చేయని తప్పులకు కూడా మీరు పనిష్మెంట్ అనుభవించాల్సిన పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇటువంటి పరిస్థితులు ఏర్పడినప్పుడు శనీశ్వరుడికి సంబంధించిన శాంతి పరిహార క్రియల్ని జరిపించుకోవటం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. ఈ karkataka rasi వాళ్ళకి అదృష్టాన్ని ఇచ్చేటువంటి రంగులు పసుపు రంగు, తెలుపు రంగు, ఎరుపు రంగు. అదృష్టాన్ని ఇచ్చేటువంటి సంఖ్యలు 2, 7. అలాగే అదృష్టాన్ని ఇచ్చేటువంటి వారాలు సోమవారం, మంగళవారం, గురువారం. అదృష్టాన్ని ఇచ్చేటువంటి దేవతలు కనకదుర్గ అమ్మవారిని పూజించాలి, మహాలక్ష్మి అమ్మవారిని పూజించాలి. అదృష్టాన్ని ఇచ్చేటువంటి లోహం వెండి. వెండిని ధరించేటట్లయితే కార్య జయం అనేటువంటిది కలుగుతుంది. ఏ పనిలో అయినా సరే చక్కటి శుభ ఫలితాలు ఉంటాయి. ఎక్కడికి వెళ్ళినా కూడా మీకు విజయ అవకాశాలు ఖచ్చితంగా పెరుగుతాయి. ఇకపోతే ఈ karkataka రాశిలో ఈ పునర్వసు నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్ళకి ధనలాభం, పుష్యమి నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్ళకి రాజయోగం, ఆశ్లేష నక్షత్రంలో జన్మించిన వాళ్ళకి కించిత్ ఆటంకాలు, రాజయోగం, ధనప్రాప్తి గోచరిస్తున్నాయి. ఏది ఏమైనప్పటికీ అధిక శాతం శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఇక్కడ మరి ముఖ్యంగా చెప్పవలసిన అవసరం ఏంటంటే అనవసరమైన విషయాల్లో ఉద్రిక్తతలకి లోను కావద్దు, అనవసరంగా మానసికంగా ఇబ్బందుల్ని కొని తెచ్చుకోవద్దు. మీకు ఏది ఏమైనప్పటికీ కూడా ఈ సంవత్సరం వెలుగు నీడలు, అలాగే గెలుపు ఓటమిలు, జయ అపజయాలు ఒకదాని తర్వాత ఒకటి వస్తూ ఉంటాయి. వచ్చినప్పటికీ కూడా మీ యొక్క స్వయం శక్తితో వాటిని అధిగమించగలుగుతారు. క్రోధినామ సంవత్సరంలో అధిక భాగం విజయాలే మీకు గోచరించే పరిస్థితి ఉన్నది. వీటన్నిటికంటే మంచి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యం కోసం ప్రతిరోజు వెండి గ్లాసులో గనక పాలు రాత్రిపూట తాగేటట్లయితే చక్కటి శుభ ఫలితాలు ఏర్పడతాయి. మంచి ఆరోగ్యం అనేటువంటిది కూడా సంప్రాప్తిస్తుంది. మరొక ముఖ్యమైన చిన్న పరిహారం ఏమిటంటే శుక్రవారం నాడు, సోమవారం నాడు తెలుపు రంగుల దుస్తులు ధరించేటట్లయితే చక్కటి శుభ ఫలితాలుంటాయి. ఇకపోతే నిరంతరం మంచి సంపద లభించాలని కోరుకునేటువంటి వాళ్ళు, శ్రోత్రియులు, చక్కగా పూజా పురస్కారాలు చేసుకోగలిగినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో, ఆ ఇంట్రెస్ట్ ఎవరికైతే ఉంటుందో వారు పాదరస లింగానికి ప్రతి నిత్యం అభిషేకం చేసేటట్లయితే చక్కటి సంపద కలుగుతుంది. కనీసం ప్రతి సోమవారం నాడు, మాస శివరాత్రి నాడు రసలింగానికి గనక అభిషేకం చేసేటట్లయితే చక్కటి శుభ ఫలితాలుంటాయి. అది ఒకవేళ మీకు రాకపోతే తగిన బ్రాహ్మణ సహకారంతో చేయించుకోగలిగితే మరిన్ని శుభ ఫలితాలను పొందుతారని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు. కనుక అష్టమ శని ప్రభావాన్ని తగ్గించుకోవడానికి నేను చెప్పిన శాంతి పరిహార క్రియలను పాటించండి. వీటితో పాటుగా కృష్ణ ఆరాధన చేయండి. కృష్ణుడి విగ్రహాన్ని ఇంట్లో పెట్టుకుని తులసి దళాన్ని సమర్పించి కృష్ణ నామస్మరణ చేసినా కూడా శని బాధలు తప్పనిసరిగా తొలగిపోతాయి. కనుక అందరూ ఈ ఒక్క పరిహారాలని పాటించేటట్లయితే శుభ ఫలితాలను పొందుతారనేటువంటి ఉద్దేశంతో తెలియచేయటం జరిగింది. కనుక నేను చెప్పిన అన్ని సూచనలు సలహాలు పాటించి karkataka rasi వాళ్ళు చక్కగా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉంటారని, ఉండాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.